Hello friends, welcome back to our channel. మన తెలుగు రాష్ట్రాలైన విజయవాడ, విశాఖపట్నం, హైదరాబాద్లో ఈరోజు బంగారం ధరలు ఎలా ఉన్నాయో క్లియర్గా ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మాదొక చిన్న రిక్వెస్ట్, ఎవరైతే మా ఛానల్ని ఫస్ట్ సారి చూస్తున్నారో ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడు మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి. ప్రతిరోజు బంగారం వెండి ధర ఏ విధంగా ఉందో తెలుసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. బంగారం వెండి ధర ఎలా ఉందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈరోజు బంగారం వెండి కొనుగోలు చేసేవారికి బ్యాడ్ న్యూస్ అనేది చెప్పవచ్చండి. స్వల్పంగా పెరిగిన బంగారం మరియు వెండి ధర. ఈరోజు మార్కెట్లో బంగారం ధర అయితే ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర అయితే ఆరు వేల మూడు వందల నలభై రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర అయితే నూట ఇరవై రూపాయలు పెరుగుదల నమోదు చేసుకుని యాభై వేల ఏడు వందల ఇరవై రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర అయితే నూట యాభై రూపాయలు పెరుగుదల నమోదు చేసుకుని అరవై మూడు వేల నాలుగు వందలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. స్వచ్ఛమైన ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర అయితే ఒక గ్రాము వచ్చేసి ఆరు వేల తొమ్మిది వందల పదహారు రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర అయితే నూట అరవై రూపాయలు పెరుగుదల నమోదు చేసుకుని అరవై తొమ్మిది వేల నూట అరవై రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇరవై నాలుగు క్యారెట్ల ఎనిమిది గ్రాముల సవరి బంగారం ధర అయితే నూట ఇరవై ఎనిమిది రూపాయలు పెరుగుదల నమోదు చేసుకొని యాభై ఐదు వేల మూడు వందల ఇరవై ఎనిమిది రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. పద్దెనిమిది క్యారెట్ల బంగారం ధర అయితే ఒక గ్రాముకు వచ్చేసి ఐదు వేల నూట ఎనభై ఎనిమిది రూపాయలకు సేల్ అవుతుంది. సవిరి బంగారం ధర అయితే నూట నాలుగు రూపాయలు పెరుగుదల నమోదు చేసుకొని నలభై ఒక్క వెయ్యి ఐదు వందల నాలుగు రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. పద్దెనిమిది క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర అయితే నూట ముప్పై రూపాయలు పెరుగుదల నమోదు చేసుకొని యాభై ఒక్క వెయ్యి ఎనిమిది వందల ఎనభై రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇక ఈరోజు వెండి ధర అయితే ఒక కేజీ వెండికి ఐదు వందల రూపాయలు పెరుగుదల నమోదు చేసుకుని ఎనభై తొమ్మిది వేల ఐదు వందలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఒక తులము వెండి అయితే ఎనిమిది వందల తొంభై ఐదు రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇవి ఫ్రెండ్స్ ఈరోజు గోల్డ్ మరియు సిల్వర్ అప్డేట్స్. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you for watching friends.